అగో ఈ ఆర్ఎంపీ భాస్కర్ మామ ఎటో పోతాడు. నమస్తే మామ, ఎటు పోతారా?
ఆ మార్మనం పోతున్నా అత్తారా?
మారమారం పోతే నువ్వు మీ ఎందుకు అత్తమే?
మరి రాంది ఎందుకు అడుగుతుర్రా ఎటు పోతున్నావని?
సరే కానీ మావా, ఇలా మీ సడ్డ కూడా వస్తున్నాడు కదా.
గందుకే పోతున్నారా ఇంత చికెన్ నిన్ను కళ్ళుదేను.
ఛీ, ఏమున్నాయా మావాను, మీ సడ్డ కూడా వస్తా, నువ్వు కళ్ళు చికెన్ తెస్తా. ఏహే ముచ్చండి అసలు.
మరి ఏం చేయమంటావురా, మా అత్తమ్మ చేయంగా నా ఇల్వ లేకుండా అయిపోతుంది.
ఇగో మావా, ఇప్పుడు మీ సడ్డకుడు ముంగట నీ విలువ చేయాలి అంతే కదా.
గా పని చేయరా, నీకు జ్వరం వచ్చినప్పుడల్లా పిరిగా సూదేస్తా.
అంటే నీ సూది కొరకు మాకు జ్వరం రావన్నా?
అబ్బా అట్లాగా మావా, జర ఆగ రాదే కాటాలు నూనె జరా. ఇగో మావా, అసలు ముచ్చట ఏంటంటే మీ సడ్డకుడు.
అబ్బర కొడుక, ఎంత మంచి ముచ్చట చెప్పినావురా. ఇక చూడు పెద్దలు అంటే ఏందో చూపిస్తా.
ఇగో భాస్కర్ మావ, ఇదే మంచి ఛాన్స్, మీ అత్త సభాష్ అనాలే.
ఛాన్స్ కాదురా, నా సడ్డకుడు సందులు.